అనేక కష్టాల గుండా వెళ్తున్న తరుణంలో, అనేక శ్రమలు అనుభవిస్తున్న తరుణంలో, అనేక ఇరుకులు ఇబ్బందులు పడుతున్న తరుణంలో, అపవాది అయిన సాతాను బంధకాలలో పడి ఉన్న మనము ఇమ్మానుయేలు మనకు తోడుంటే సమస్తము సమకూడి జరుగుతుంది. ఈరోజు అనేకులు చెప్తా ఉంటారు, మా ఇంట్లో ఈ కష్టం ఉందండి, ఆ బాధ ఉందండి, ఈ బాధ ఉందండి. లోకం వైపు మన ప్రయాణిస్తే, లోకంలో మనం ప్రయాణిస్తే, లోకం వైపు ప్రయాణిస్తే దేవుని నుండి మనం ఏమి కూడా పొందుకోలేం. ఇమ్మానుయేలు జన్మించింది, ప్రభువైన యేసు క్రీస్తు మన జీవితంలో జన్మించింది సమస్యల పాలు కావడానికి కాదు. శాంతి, సమాధానము, నెమ్మది ఈరోజు మనం అనుభవించే వారంగా ఉండాలా. ఇమ్మానుయేలు మనకు తోడుగా ఉంటే ఈ భూమి మీద మనము అనేక విషయాల్లో జయిస్తాం. కాబట్టి యేసు ప్రభు మనకు తోడుగా ఉంటే అసాధ్యాన్ని కూడా సుసాధ్యము చేయగలం. యేసు ప్రభు జన్మిస్తేనట మరి లోకంలో మరి సృష్టిలో వింత జరిగిందంట. దేవుని యొక్క వాక్య భాగంలో మనం ఇంకా ముందుకు వెళ్దాం. దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూసినట్లయితే ఇమ్మానుయేలు అను పేరు పెట్టబడును. ఆయన పేరు ఏందంట? ఇమ్మానుయేలు. ఈరోజు ఇమ్మానుయేలు నీకు తోడుగా ఉంటే, చెప్పండి, ఇమ్మానుయేలు నాకు తోడుగా ఉంటే, ఇమ్మానుయేలు నాకు తోడుగా ఉంటే నా జీవితంలో విజయము సాధ్యం. క్రిస్మస్ అనగా, క్రిస్మస్ అంటే అందరం కూడా కొత్త బట్టలు వేసుకుంటాం, సున్నాలు కొట్టుకుంటాం, పర్ఫ్యూమ్లు కొట్టుకుంటాం, మేకలు కోసుకుంటాం, బంధువులను పిలుచుకుంటాం, టెంట్లు వేసుకుంటాం. మనం కూడా వేసుకున్నాం కదా టెంట్లు వేసుకుంటాం, సెలబ్రేట్ చేసుకుంటాం. క్రిస్మస్ అంటే నిజమైన రారాజు మన హృదయంలో నుంచి అవతరించాల. నిజమైన శాంతి, సమాధానము, నెమ్మది మనకు రావాలా. ఈరోజు పరలోకపు ఆశీర్వాదాలు ఈరోజు మనం అనుభవించే స్థితిలో మనం ఉన్నామా? క్రిస్మస్ అనగానే నెల రోజుల నుంచే ప్లాన్ చేసుకుంటాం, ఏ బట్టలు కొనుక్కోవాలా, ఏ సున్నం వేసుకోవాలా, ఏ కలర్ వేసుకోవాలా. బట్టలు వేసుకోవడం మాత్రం మన క్రిస్మస్ కాదు అది. క్రిస్మస్ అంటే నిజమైన రారాజు నీ జీవితంలో ఉద్భవించినప్పుడే నిజమైన క్రిస్మస్. నిజమైన క్రిస్మస్ నీ ఇంట వెలగాలంటే, రారాజు నీ ఇంట్లో రావాలంటే ఆయనను వెంబడించే వారంగా ఉండాలా. దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది, లోకము దాని ఆశ గతించిపోతుంది, ఆయన యందు ఎవరైతే నిలిచి ఉంటారో వారు మాత్రమే నిరంతరం ఉంటారంట. ఎవరు ఆయనను వెంబడించేవారు? సున్నం వేసుకోగానే క్రిస్మస్ అయిపోతుందా? యేసు ప్రభు ఉద్భవించినట. కొత్త బట్టలు వేసుకోగానే క్రిస్మస్ అయిపోయిందా? రారాజు ఉదయించినట్టేనా? యేసు ప్రభును మన జీవితంలో ఇతరులకు కనపరిచే వరంగా ఉండాలా. ఆదికాండం 39వ అధ్యాయం 2వ వచనంలో ఒక మాట మనం చదువుకున్నాం ఇక్కడ.
యెహోవా యోసేపు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తు నుండెను. యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు. ఇక్కడ చూద్దాం, యోసేపు జీవితాన్ని మనం చూస్తే, యోసేపుకు ఎప్పుడైతే దేవుడు ఒక దర్శనం ఇచ్చాడో, యోసేపు జీవితంలో దేవుని ఆజ్ఞ, దేవుని యొక్క దైవ దర్శనము ఎప్పుడైతే యోసేపు పొందుకున్నాడో, మరుక్షణము యోసేపు జీవితంలో కష్టాలు మొదలైనాయి. నెక్స్ట్ డేనే యోసేపు ఎక్కడున్నాడు? గుంటలో పడి ఉన్నాడు. పడేశారు ఆయనను. ప్రతికూల సమస్యలు ఆయనకు ఎదురైతా ఉన్నాయి. అనుకూలత లేనే లేదు. ఆయన ఏ పని చేసినా ఆయన దైవ దర్శనము, దేవుని ఆజ్ఞ, దేవుని దర్శనము ఆయన పొందుకున్నప్పుడు సొంత వారికి చెప్పాడు, దేవుడు నన్ను ఇట్లా చేయబోతుంటున్నాడని. నువ్వు మమ్మల్ని ఏలేవాడిగా ఉంటావా అని మరి యోసేపుని తీసుకుపోయి ఎక్కడ పడేసానట? గుంటలో పడేసిందంట. యోసేపు జీవితం అక్కడితో ముగిసిపోయిందా? యోసేపు జీవితము బావిలో పడేయంగానే అక్కడితో ముగిసిపోలేదు. దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది ఇక్కడ ఏంటంటే, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట నుండెను. దేవుడు ఇమ్మానుయేలు, దేవుడు మనకు తోడుగా ఉంటే, దేవుడు మనకు తోడుగా ఉంటే, చెప్పండి, దేవుడు నాకు తోడుగా ఉంటే మనము దినదినము వర్ధిల్లుతూ ఉంటాం. ఎట్లుంటామట మనం? దినదినము వర్ధిల్లుతూ ఉంటాం. యోసేపు జీవితంలో మనం చూసినట్లయితే, మరి యోసేపు గుంటలో పడడమే కాదు, ఆయన అనేక రీతిగా ఇబ్బంది పెట్టారు ఆయనను. మరి పోతీఫర్ భార్య కూడా ఆయనను ఇబ్బంది పెట్టారు. అనేక రీతులుగా ఆయన ముందుకు వెళ్దామంటే కాలు పట్టి గుంజుతా ఉంటున్నారు యోసేపు జీవితంలో. కానీ యోసేపు దినదినము వర్ధిల్లుచుండెను. ఎందుకో తెలుసా? దేవుడు ఆయనకు తోడుగా ఉండెను. ఈరోజు నీ జీవితంలో నువ్వు వర్ధిల్లాలంటే, నీ జీవితంలో నువ్వు దేవుని యొక్క ఉన్నతమైన మేలును నువ్వు పొందుకోవాలంటే, నీ జీవితంలో దేవుని ఆశీర్వాదం నువ్వు చూడాలంటే, దేవుడు నీకు తోడుగా ఉంటేనే తప్ప నువ్వు ఏమి కూడా చేయలేవు. నువ్వు చేయు పనులన్నీ కూడా సఫలమవుతాయి దేవుడు నీకు తోడుగా ఉంటే. ఇమ్మానుయేలు దేవుడు నీకు తోడుగా లేకపోతే నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అన్నీ కూడా ఫెయిల్ అవుతూ వస్తుంటాం. దేవుడు నీకు తోడుగా ఉంటేనే మనం వర్ధిల్తామని దేవుని వాక్యంలో మనం నేర్చుకుంటున్నాం. యోసేపు జీవితంలో చూసినట్లయితే యోసేపునకు దేవుడు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచుండెను.
అనేక ప్రయత్నాలు చేస్తాం, మన స్వచిత్తాన్ని ఆధారం చేసుకొని ముందుకు వెళ్తాం, స్వచిత్తానుసారంగా ముందుకు వెళ్తాం. కానీ దేవుడు మనకు తోడై ఉంటే సమస్తము మనం చేయగలుగుతాం. ఆకాశంలో వింత జరిగింది. తూర్పు దేశపు జ్ఞానులు బయలుదేరారంతే యేసు ప్రభు జాడ తెలుసుకోవడానికి. వింత కనబడ ఆ లైట్ను ఫాలో అవ్వుకుంటూ వెళ్తా ఉన్నారు. కొండలు, లోయలు, గుట్టలు, మరి అరణ్యం అంతా కూడా దాటుకుంటూ వెళ్తా ఉన్నారు. ఎవరిని వెతకడానికి? యేసు క్రీస్తును కనుగొనడానికి. మన జీవితాలలో అనేక సంవత్సరాల నుంచి సువార్త ప్రకటించబడతా ఉంది, దేవుని గురించి చెప్పబడతా ఉంది. దేవుని నిజంగా మనం వెంబడిస్తుంటున్నామా? ఈరోజు అనేకులు చెప్తారు, నాకు ఈ బాధలు ఉన్నాయి, ఆ కష్టాలు ఉన్నాయి. నువ్వు దేవుని వెంబడిస్తే నువ్వు ప్రతిదినము వర్ధిల్లుతుంటావు. యోసేపు జీవితంలో కూడా జరిగింది అదే. వాక్యము పొందుకోగానే, దైవ జ్ఞానము పొందుకోగానే, దైవ దర్శనం పొందుకోగానే బాయిలకు వెళ్ళిపోయినా సొంత అన్నదమ్ములు కూడా తోసేసిరు ఆయన నల్లకు. ఆయనను దేవుడు ఆయనను వర్ధిల్ల చేశారు. మన జీవితంలో ఉన్నతమైన మేలులు మనకు రావాలంటే, మన జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే దేవుడు మనకు తోడుగా ఉండాలా. నీ పక్క వారితో చెప్పండి, దేవుడు నీకు తోడై ఉంటేనే నువ్వు వర్ధిల్లుతావు. దేవుడు నీకు తోడుగా లేకుంటే వర్ధిల్లం. ఎన్ని ప్రయత్నాలు, ఎంత కష్టపడ్డా, ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత పనులు చేసినా మనం వర్ధిల్లలే. దేవుడు మనకు తోడై ఉంటేనే మనం వర్ధిల్తాం. చెప్పండి, నువ్వు దేవుడు నీకు తోడై ఉంటేనే నువ్వు వర్ధిల్తావు. కొత్త బట్టలు వేసుకుంటే వర్ధిల్లం, సున్నాలు కొట్టుకుంటే వర్ధిల్లం, క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటే వర్ధిల్లం. నిజమైన క్రిస్మస్ ఎప్పుడంటే దేవుడు మనకు తోడై ఉన్నప్పుడు మాత్రమే నిజమైన క్రిస్మస్. దేవుని యొక్క వాక్య భావంలో యోసేపు గురించి మనం చూస్తే దినదినము వర్ధిల్లుతున్నాడంట ఆయన. దినదినము వర్ధిల్లాలంటే మనము దేవుడు మనకు తోడుగా ఉండాలా అని దేవుని యొక్క వాక్య భాగంలో మనం చదువుకుంటున్నాం. మరి లూకా సువార్త 2వ అధ్యాయంలో 14వ వచనంలో ఒక మాట ఉంది ఇక్కడ. ఏంటంటే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయన కిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము. ఎవరు ఆ ఇష్టులైన ప్రజలు? మీ పక్క వారిని అడగండి, ఎవరు ఆ ఇష్టులైన ప్రజలు? ఎవరు ఆయన ఇష్టులైన ప్రజలు అడుగుతారా? ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం. ఎవరు? యేసు ప్రభును వెంబడించేవారు. చెప్పండి, యేసు ప్రభును వెంబడించేవారు. నిజమైన క్రిస్మస్ యేసును వెంబడించి ఆయన ఆజ్ఞలను గైకొని ఆయన చిత్తానుసారంగా బ్రతికినప్పుడు మాత్రమే నిజమైన క్రిస్మస్ మన జీవితంలో వస్తుంది. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగును గాక. ఎవరికి ఆ ఇష్టమైన ప్రజలు?
నీ పక్క వారిని అడగండి, నువ్వా ఇష్టమైన ప్రజలు? ఎవరు ఆయనకి ఇష్టమైన ప్రజలు? ఆయన రక్తంలో కడగబడిన వ్యక్తులు. సమస్త మానవాళి యొక్క పాపాలు ఎవరి రక్తంలో కడగబడతాయంటే ఒకటే ఒక రక్తము, నజరేయుడైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు రక్తంలో ఎవరైతే కడగబడతారో వారు మాత్రమే ఆయనకి ఇష్టులైన ప్రజలు. లోకాన్ని వెంబడించిన వారు ఇష్టులైన ప్రజలు కాదు. లోకాచారాలను పాటించే వారు ఇష్టులైన ప్రజలు కాదు. ఆయన వాక్యానుసారంగా జీవించే ప్రజలు ఆయనకి ఇష్టులైన మనుషులు. వారికి ఏం దొరుకుతుందంట? వారికి భూమి మీద ఏం దొరుకుతుందంట? వారికి భూమి మీద సమాధానం దొరుకుతుందంట. ఆ సమాధానము నీకు రావాలంటే మనము దేవునికి ఇష్టురాలుగా, దేవునికి ఇష్టుడుగా మనం ఈ భూమి మీద మనం బ్రతకాల. యేసు ప్రభు ఈ 2021 సంవత్సరాల క్రితం పుట్టిండు, జన్మించిండు. అయినా మనకు శాంతి సమాధానం లేక అల్లాడిపోతూ ఉంటున్నాం. కష్టాలు, వేదనలు, ఇరుకులు, ఇబ్బందులు మనల్ని వెంటాడుతూ ఉంటున్నాయి. ఇవన్నీ మనకు దూరం కావాలంటే నిజమైన రారాజు మన హృదయంలో నుండి ఉదయించాల. నిజమైన రారాజు నజరేయుడైన యేసు క్రీస్తు ఎప్పుడైతే మన హృదయంలో ఉదయిస్తాడో అప్పుడు మనం వర్ధిల్లుతూ వస్తాం. యోసేపు జీవితంలో జరిగింది అదే. దేవుడు అతనికి తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు వస్తుండంట. దేవుడు మన జీవితంలో మనము వర్ధిల్లాలంటే దేవుడు మనకు తోడై ఉండాలా. అప్పుడు ఆయనకు భూమి మీద మనుషులకు సమాధానము కలుగుతుంది. కాబట్టి దేవుణ్ణి, యేసు ప్రభును వెంబడించే వారంగా మనం ఉంటే మనం అనేక కార్యాలు చేస్తాం. కాబట్టి తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనము, మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడ్డామట. కృప వల్ల, ఆయన కృప వలన, యేసుక్రీస్తు కృప వలన మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఈ లోకంలో ఎవరు కూడా మనల్ని నీతిమంతులుగా తీర్చలేరు. ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే ఐశ్వర్యము, ఘనత మన వెంట వస్తుంది. మన వెంట ఐశ్వర్యము, ఘనతయు రావాలంటే ఆయనకు ఇష్టురాలుగా మనం జీవించాలి. ఇష్టుడుగా మనం జీవించే వారంగా ఉండాలి. అందుకనే మనం రక్షింపబడి నీతిమంతులుగా మనం తీర్చబడిన నాడు అప్పుడు నిజమైన శాంతి, సమాధానం మనకు దొరుకుతుంది. కాబట్టి దేవుని యొక్క వాక్య భాగంలో ఇంకొంచెం ముందుకు పోయినట్లయితే మరి నిర్గమకాండంలో ఒక మాట ఉంది. ఇక్కడ మోషేకు కూడా దేవుడు చెప్తా ఉంటున్నాడు ఏంటంటే, అందుకు మోషే 3వ అధ్యాయం 11వ వచనం, అందుకు మోషే ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకు ఎంతటి వాడనని దేవుణ్ణి అనగా, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడైయుందును, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన. నీవు నీ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తర్వాత మీరు ఈ పర్వతం మీద దేవుని సేవించాలి. చూసారా, మోషే ఎబిలిటీని, ఆయన ఎబిలిటీని టెస్ట్ చేసుకుంటున్నాడు మోషే. దేవుడు నేను నీకు తోడై ఉంటా, నువ్వు ఫరో దగ్గర పోయి అద్భుత కార్యాలు చేయన్నప్పుడు మోషే ఏమంటున్నాడు ఇక్కడ? దేవుని వాక్యంలో కొద్ది వచనాలు ముందుకు చదివితే నాకు ఎబిలిటీ లేదంటాడు మోషే. నాకు ఎబిలిటీ లేదని అంటాడు మోషే. నేను చేయలేను ఆ కార్యాలు, నేను నత్తివాడిని అంటాడు మోషే. ఆయనకైనా డిస్కరేజ్ అయిపోతుంటాడు. కానీ దేవుడు ఆయనకు చెప్తా ఉంటున్నాడు, అష్యూరెన్స్ దేవుడు ఆయనకి ఇస్తా ఉంటున్నాడు. దేవుడు మోషేకు తోడై ఉండెను. ఏమనుంది ఇక్కడ? అందుకు మోషే ఫరో యొద్దకు వెళ్ళుటకు ఇశ్రాయేలును ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకు ఎంతటి వాడినని దేవునితో అనగా, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడై ఉండెను. దేవుని ప్రణాళికలో ఉన్న వారికి దేవుడు తోడై ఉంటాడు. నీ పక్క వారితో చెప్పండి, నువ్వు దేవుని ప్రణాళికలో ఉన్నావా? దేవుని ప్రణాళికలో ఎవరైతే ఉంటారో వారికి దేవుడు తోడై ఉంటాడు. చెప్దామా? నేను ఈ రోజు నుండి నేను దేవుని ప్రణాళికలో నేను చేర్చబడతా. దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే మనం రక్షింపబడడమే కాదు, కానీ ఇతరులను రక్షించే స్థితిలో మనము ఉండాలి. కనుక మరి ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడై ఉంటే మన జీవితంలో అనేక కార్యాలు చేస్తాం. ఎందుకంటే నేను సమయం లేదు కనుక ముందుకు వెళ్తున్నా. చివరికి రెండవ సమూయేలులో ఒక మాట మనం చదువుకుందాం. ఇక్కడ 5వ అధ్యాయం 10వ వచనం. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. రాజైన దావీదును దేవుడు పట్టాభిషేకం చేసి రాజుగా ఏర్పాటు చేసుకుంటున్నాడు. మరి రాజుగా మరి ఆయనను ఏర్పాటు చేసుకుంటున్నప్పుడు మరి సొంత ప్రజలు ఆయనను కిందికి లాగేయాలని చూస్తూ ఉంటున్న తరుణంలో మరి దావీదు జీవితంలో చూస్తే దావీదుకు యెహోవా అతనికి తోడుగా ఉండి అబ్షలోం రేజ్ అయింది ఆయనకు వ్యతిరేకంగా. అబ్షలోం ఎవరంటే దావీదు కొడుకే. అబ్షలోం ఆయన సింహాసనాన్ని కైవసం చేసుకోవడానికి, ఆయన సింహాసనాన్ని తీసుకోవడానికి దావీదును వెనక్కి నెట్టే తరుణంలో దావీదుకు ఎవరి తోడుండంట? దేవుడు తోడా ఉన్నట. నీ జీవితంలో, మన జీవితంలో ఉన్నతమైన దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళికలో మనం చేర్చబడాలంటే దేవుడు మనకు తోడుగా ఉండాలా? చెప్దాం అందరం, మన జీవితంలో దేవుడు మనకు తోడై ఉంటే సమస్తము మనం చేయగలం.
కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదాలను మనం పొందుకోవాలంటే ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉండాలి. ఈరోజు ఎంత కష్టమైన స్థితిలో మనం ఉన్నామేమో, బాధలు మనల్ని వెంటాడుతున్నాయేమో, ఇబ్బందులు మనల్ని వెంటాడుతున్నాయేమో, నా అనేవారు మనల్ని తృణీకరిస్తున్నారేమో. యోసేపును నా అనేవారు అందరూ కూడా తృణీకరించేశారు, దావీదును కూడా తృణీకరించేశారు. కానీ దావీదు జీవితంలో దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. యోసేపు జీవితంలో దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఏ దేవుడు మనకు తోడుగా ఉంటే మన జీవితంలో ఉన్నతమైన ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. దావీదు జీవితంలో కోల్పోయిన అన్నీ కూడా మరలా దేవుడు ఆయనకు రెస్టోర్ చేశాడు. ఎందుకో తెలుసా? దావీదుకు దేవుడు తోడై ఉండెను. ఈరోజు ఇమ్మానుయేలు మనకు తోడుగా ఉంటే దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళికలో భూమి మీద ఆయనకిష్టులైన ప్రజలకు శాంతి, సమాధానము, నెమ్మది మనకు కలుగుతుంది. కలగడమే కాదు, కానీ మనము దేవుని రక్షణను పొందుకొని నీతిమంతులుగా తీర్చబడి ఆయన సమాధానాన్ని పొందుకొని మనం ఆయనతో పాటు యుగ యుగములు ఆయనతో పాటు మనం జీవిస్తాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.